ఈరోజు నీకు సమాధానం నెమ్మది కావాలంటే ముందు నువ్వు ఇంటికి వెళ్ళి మోకరించి ప్రార్థన చేస్తూ, నా దేవునితో నాకు సమాధానం ఉందా లేదా, నా దేవుని నేను వెతుకుతున్నానా లేదా అని నువ్వు ప్రశ్న వేసుకో. నీ ఇంట్లో నీ కుటుంబంలో గలిబిలు ఉంటే ఎక్కడి నుండి వస్తుంది మనశ్శాంతి అంటే నలుగురు పెద్దల్ని తీసుకుని వచ్చి పంచాయతీ చేస్తే తీర్చేది కాదది. ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకుంటే లేకపోతే ఆయనతో కష్టం చెప్పుకుంటే వచ్చే సమాధానం కాదది. అక్కడ ఏదో లోటు ఉంది నెమ్మది దొరకపోవడానికి కారణం. అది లోటు ఏంటంటే నువ్వు ఫస్ట్ ఎవరితో సమాధాన పడాలి అంటే నీకు నీ దేవునితో సమాధానం ఉందా లేదా, నీవు నీ దేవుడు సమాధానంగా ఉన్నారా లేదా, నీవు నీ రక్షకుడైన ప్రభువు సమాధానంగా ఉన్నారా లేదా, నీ ప్రవర్తన, నీ ఆలోచన విధానం, నీ జీవిత లైఫ్ స్టైల్ అంతా కూడా దేవునికి సమాధానంగా ఉందా లేదా అది ముందు కనుక్కోవాలి. తర్వాత సమస్యకి పరిష్కారం సంగతి ఆలోచన చేయొద్దు. అసలు నువ్వు నీ దేవునితో ఎలాంటి ఒక రిలేషన్షిప్లో ఉన్నావు, ఎలాంటి ఒక సంబంధంలో ఉన్నావు? ఈరోజు కష్టం వచ్చింది, బాధ వచ్చింది, నువ్వు వెళ్ళి మోకరించి ప్రార్థన చేస్తావు. ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ ప్రార్థన దేవుడు వినాలంటే నీకు ఆయనకి సమాధానం ఉండాలా వద్దా చెప్పండి? నాయనా నా కష్టం ఇది, నా కష్టంలోంచి తీసే నాయన, నాకు ఈ కష్టం తీసే నాయన, నాకు నెమ్మది ఇవ్వయ్యా, మనశ్శాంతి లేదయ్యా, అన్నీ ఉన్నా కూడా మనశ్శాంతి లేకుండా అయిపోయింది నా జీవితము, ఎందుకు ఇలా ప్రభా అని నువ్వు దేవుణ్ణి అడగాలంటే ముందు దేవునికి నీకు సమాధానం ఉండాలి కదా, దేవునికి నీకు మధ్యలో ఒక రిలేషన్షిప్ ఉండాలి కదా. నీ ప్రార్థన అయినా వినాలి అన్నా, నీకు జవాబు రావాలి అన్నా దేవునితో సంబంధ బాంధవ్యాలు లేకుండానే కొంతమంది ప్రార్థనలు చేయించేసుకుంటారు, కార్యాలు జరగవు. ఎందుకు జరగవు అంటే పాస్టర్ గారిలో పవర్ లేకపోవడం కాదు, పాస్టర్ గారిలో అభిషేకం లేకపోవడం కాదు, నీకు నీ దేవునికి మధ్యలో ఒక రిలేషన్షిప్ లేదు, అది గుర్తించాలి. నీకు నీ దేవునికి రిలేషన్షిప్ లేదు కాబట్టే నువ్వు ఎంత పెద్ద పవర్ఫుల్ పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకున్నా కార్యాలు జరగవు. నువ్వు అనుకుంటావు ఆ పాస్టర్ గారి దగ్గర ఏం లేదు, ఈ పాస్టర్ గారి దగ్గర ఏం లేదు, అదిగో ఆయన సరిగ్గా వాక్యం చెప్పలేదు, లేకపోతే ఈయన సరిగ్గా అక్కడికి పోతే బాగా జరుగుతుంది, ఇక్కడికి ఎక్కడికి పోతే బాగా జరగదు. ఏ పాస్టర్ గారు నీ గురించి ప్రార్థన చేయాలన్నా, ఏ పాస్టర్ గారు నీ గురించి దేవుని దగ్గర సిఫారసు చేయాలన్నా ఆ యేసు ప్రభు వారి ముందు నిన్ను ఒప్పుకోవాలి. ఆయన నిన్ను ఒప్పుకోవాలి అంటే నువ్వు ఆయనను ఒప్పుకోవాలి. ఆ యేసయ్య నీ గురించి పట్టించుకోవాలి అంటే నువ్వు యేసయ్య వైపు చూడాలి. ఎంతటి వారైనా యేసయ్య దగ్గరికి రావాల్సిందేనండి. ప్రతి మోకాళ్ళు యేసు నామం పేరిట వంగాల్సిందే.